సాయిగా నీకేదా ఉంటే ప్రెస్ మీట్ పెట్టింది నేను నువ్వు నన్ను తిట్టాలి కాని చంద్రబాబు నాయుడికి ఏం సంబంధంరా పెట్టింది నేనైతే సరే వీడు మాట్లాడిన విషయాలు మాట్లాడుకుంటాం దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు నన్ను మన్నిచాలి నాకు ఈ విధంగా మాట్లాడటం ఇష్టం లేదు కాని నిన్న విజయసాయి రెడ్డి పొట్టి సారాయి రెడ్డి వాడిన భాష చాలా అసహ్యంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఇన్ని సార్లు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని అతను మాట్లాడిన విధానం సరిగ్గా లేదు కాబట్టి ఆ భాషలోనే నేను మాట్లాడదలుచుకున్నాననే విషయం మిమ్మల్ని అందరికీ గుర్తు చేస్తున్నా నన్ను నేను క్షమాపణ కూడా అడుగుతున్నా క్యాస్ట్ బడీస్ క్యాస్ట్ బడీస్ అన్నాడు అంటే ఏంది కులం కులం బంధువులు క్యాస్ట్ బడీస్ అంటే కులం బంధువులు ఒరే నీకన్నా కులం లేనోడివి నువ్వు నువ్వు ఒక రెడ్డివే కాదు నీ ముఖ్యమంత్రి ఒక రెడ్డి కాదు అని అందరూ చెప్తుంటారు నాకైతే తెలియదు కానీ నేను అడుగుతున్నా ఒరే నీ పులివెందులో కడపలో పులివెందల నీ చంచగాళ్లు సజ్జల రామకృష్ణారెడ్డి ధనుంజయ్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి వెంకట్రెడ్డి కరుణాకర్ రెడ్డి నీ బంధువులు నువ్వు ఫస్ట్ నుంచి పింపుగా ఉన్నావు కాబట్టి నువ్వు నీ శరత్ రెడ్డి ఎవరు రే వీళ్ళందర నువ్వేమన్నా రెడ్డి కులం న్యాయం చేసావా మిగతా వాళ్ళకి నువ్వు కులం గురించి మాట్లాడతావు దరిద్రుడా నువ్వేం చేసావు రెడ్లకి ఈ ఐదు సంవత్సరాల్లో రెడ్డి కులస్తుల్ని సంకనాకి ఇచ్చింది ఎవరైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి అని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు ఈ రోజు మాదాంట్లో బయటకు వచ్చామంటే దానికే గుర్తుపెట్టుకోండి